Hi friends, welcome to my channel. ఈరోజు అయితే గోంగూరా చికెన్ అయితే వేసుకుంటున్నాం. దానికి కావాల్సింది అయితే గోంగూర తీసుకొచ్చుకున్నాం, చిన్న కట్ట ఇది. ఇప్పుడైతే దీన్ని అయితే ఆకులు అయితే తెంపుకుంటున్నా. ఆల్రెడీ చికెన్ అయితే తీసుకొచ్చి పెట్టుకున్నాం. హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకో తీసుకొచ్చుకున్నాం. ఇప్పుడైతే ఈ గోంగూరని అయితే ఆకు అయితే తెంపుకొని పెట్టుకోవాలి, ఓకేనా? ఇప్పుడు చూపిస్తా చూడండి, ఆకు తెంపుకుంటున్నా. అని నువ్వు తెంపు నువ్వు తిన్నావా నాన్న ఎప్పుడన్నా గోంగూరా చికెన్ తిన్నావా? బాగుంటుంది, తిని ఇప్పుడు చేసుకుందాం. చిన్న చిన్న మంచి తెంపు ఆకులు, అట్లా తెంపు. ఇగో పట్టుకో, పెద్దగా ఉన్నాయా? ఏం కాదు పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకొని మంచి చిన్న చిన్న తెంపు. అగో మా పాప కూడా తెంపుతుంది చూడండి, హెల్ప్ చేస్తుంది మంచిగా. గోంగూరా చికెన్ కానీ పచ్చడి కానీ అదేంటి పప్పులో కానీ వేసుకుంటే మంచిగా ఉంటుంది, ఓకేనా? ఈరోజు సండే స్పెషల్ కాబట్టి మేము గోంగూరా చికెన్ అయితే చేసుకుంటున్నాం. పచ్చడి కూడా చేసి చూపిస్తా, అదొక వీడియోలో చూపిస్తాం. ఇప్పుడైతే గోంగూరా చికెన్ అయితే పెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే దీన్ని అయితే కడుక్కు మంచిగా మంచిగా కడుక్కోవాలి. ఒక రెండు మూడు సార్లు. కొంచెం మట్టి ఇట్లా ఉంటే పోతుంది. ఇట్లా కాడలు లేకుండా అయితే ఆకైతే తెంపుకున్నా. ఇట్లా ఆకైతే మంచిగా ఉడుకుతుంది, కా కొంచెం కాడలు అయితే ఉంచుకోవద్దు. ఇప్పుడైతే దీన్ని అయితే ఒక రెండు సార్లు అయితే మంచిగా కడుక్కుంటున్నా. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నా. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని అయితే దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలి మంచిగా. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ అయితే వేసుకుంటున్నా చూడండి. ఇప్పుడు ఈ ఆయిల్లో అయితే గోంగూర అయితే వేసుకుంటున్నా. ఆకుని వేసుకున్నాం కదా, ఇది మంచిగా ఫ్రై కావాలి, మంచిగా దగ్గరికి రావాలి, పేస్ట్ లెక్క అవుతుంది. ఒక టూ త్రీ మినిట్స్ అయితే మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఫ్రై అవుతుంది. కాసేపు అయితే క్యాప్ పెట్టుకుంటున్నా మూత. మంచిగా ఇట్లా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటాను.
హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నా. దీన్ని అయితే ఒక స్పూన్ అయితే వేసుకొని కలుపుకుంటున్నా. అన్నీ కలిపి పెట్టుకుంటున్నా చూడండి. ఇప్పుడైతే రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నా, కారం, ఇగో అల్లం, ఇగో ఆయిల్, కొంచెం ధనియా పౌడర్ వేసుకుంటాను. ఇప్పుడైతే మంచిగా వీటిని వీటికి పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. అయితే ఆనియన్స్ తీసుకున్నా. ఇప్పుడు ఒక బౌల్ తీసుకున్నా, అందులో ఆయిల్ వేసుకుంటున్నా చూడండి. బగారా దినుసులు అయితే వేసుకుంటున్నా. ఆనియన్స్ ఆనియన్ ఫ్రై మంచిగా ఫ్రై కావాలి. ఫ్రై అయ్యేంత వరకు ఇట్లా మంచిగా అటు ఇటు కలుపుకోవాలి. ఇక పుదీనా ఆకులు అయితే వేసుకుంటున్నా. ఇట్లా రెండు మూడు నిమిషాల పాటు మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్. ఇందులో కొంచెం ఇంకా గ్రేవీ రావడానికి కానీ ఇంకా కొంచెం ఇంకా పులుపు ఎక్కువ ఉండడానికి కోసం అని టమాటాలు వేసుకుంటారు. నేనైతే టమాటాలు వేసుకోవట్లేదు, ఓన్లీ గోంగూరనే వేసుకుంటున్నా. ఇక గోంగూరనే ఇగో ఇప్పుడు ఆనియన్ ఫ్రై అయ్యే వరకు అయితే ఇగో గోంగూర అయితే గ్రైండ్ చేసుకున్నా. గోంగూర బాగా మెత్తగా వేసుకోవద్దు, ఇగో ఇట్లా అయితే వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నా, ఆల్రెడీ దానిలో వేసుకున్నా చికెన్లో. పసుపు వేసుకుంటున్నా. ఇక చూడండి ఇట్లా ఈ విధంగానైతే ఫ్రై కావాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా. ఇప్పుడైతే చికెన్ అయితే తీసుకుంటున్నా, తీసుకొని అందులో వేసుకుంటున్నా. ఇక చికెన్ అయితే ఇప్పుడు వేసుకుంటున్నా. చికెన్ వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఇట్లా కొంచెం పైనుండి కొంచెం కొత్తిమీర వేసుకోవాలి.
ఇప్పుడు క్యాప్ పెట్టుకుంటున్నా మంచిగా.
ఇప్పుడు క్యాప్ తీసుకొని చూద్దాం ఎక్కడి వరకు వచ్చిందో. ఇగో మంచిగా ఫ్రై అవుతుంది.
కొంచెం సగం అయితే ఉడికిన తర్వాతనైతే మనం గోంగూర వేసుకోవాలి.
ఇంకో ఫైవ్ మినిట్స్ మంచిగా ఉడికించుకుందాం.
ఇప్పుడు గోంగూర వేసుకుందాం.
ఈ గోంగూర మంచిగా ముక్కలకు పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడైతే కలుపుకుంటున్నా. ఇగో మంచిగా కలుపుకున్నా. ఇప్పుడైతే కొంచెం ఫ్రై కావాలి. ఫ్రై అయిన తర్వాత కొంచెం వాటర్ వేసుకుందాం. సూప్ కొంచెం కొత్తిమీర అయితే వేసుకుంటున్నా. ఇగో వేసుకున్న తర్వాత క్యాప్ పెట్టుకుంటున్నా.
ఇప్పుడు కొన్ని వాటర్
వాటర్ అయితే పోసుకున్న చిన్న గ్లాసులో వాటరు, మంచిగా ముక్క మంచిగా ఉడకడానికి. చూడండి, ఇగో ఈ విధంగానైతే ఉన్నది. దగ్గరికి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే క్యాప్ పెట్టుకుంటున్నా.
చూడండి, గోంగూరా చికెన్ ఎంత బాగా అయిందో, దగ్గరికి మంచిగా ఫ్రై అయింది. మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.